Praise the Lord. ప్రియమైన బిడ్డలారా, దేవుడి బిడ్డలారా, విశ్వాసము కొనసాగించే క్రీస్తు ప్రేమ ఎరిగినట్లు విశ్వాసులారా, మీ అందరికీ శుభములు కలుగునుగాక. దేవుడు ఈరోజు అవకాశం ఇచ్చినందుకు దేవాది దేవుడికి వందనాలు. కొన్ని విషయాలు ప్రాముఖ్యం చెప్పాలని ఆశపడుతున్నాను. మరి కొన్ని సందేశాలు ఎంతో ప్రేమ చూపించే యేసయ్య, నడిపించే యేసయ్య, స్వస్థతలు ఇచ్చే యేసయ్య, మరి బీదవాళ్ళని వాళ్ళని ఆదరించే ప్రేమించే యేసయ్య, యేసయ్య తప్ప ఎవ్వరు సాధ్యము అవదు. జన సమూహములో యేసుక్రీస్తు ఈ లోకానికి ప్రేమించడానికి నిరుపేదలని, అంటే నిరుపేదలు ప్రేమించడానికి యేసయ్య స్వస్థతగా ఆయన ఎంతో మనకు అన్ని తెలిసినదే. ఆనాడు యేసుక్రీస్తు జక్కయ్య మహాధనవంతుడు పుట్టువాడైన ఆ జక్కయ్య కోసం చూడాలి యెరికో పట్టణం వచ్చాడు. వచ్చి యేసు ఎవరో నాకు తెలియదే అని జక్కయ్య ఒక చెట్టు కొమ్మ మీద ఎక్కి ఉన్నాడు. అంటే మనం ఎక్కడ నిలబడాలి? మన దేవుడి సన్నిధిలో నిలబడ్డాం. ఎక్కడ నిలబడాలి? ఎక్కడ మనం గెలవాలి? నిలబడాలంటే గెలవాలి, గెలవాలంటే నిలబడాలి. మన ఇచ్చే భాష, మన ఇచ్చే విధానం బట్టి మాట, ఈ మాట మంచితనం యేసయ్య ఉంది. అక్కడ జన సమూహములు నంబర్ యేసయ్యని. ఆయన మాట, ఆయన చేసే కార్యములు, ఆయన చేసే స్వచ్ఛత దేవుడు తెలుసు. దేవుడు ఆల్రెడీగా తండ్రి ఆజ్ఞ ప్రకారంగా ఒక లెక్క తీర్పు తీర్చడానికే ఈ లోకానికి యేసయ్య ఎలాగొచ్చాడో అన్ని కూడా లెక్క మరి ఆయన అడుగుతాడు, తీర్మానిస్తాడు. ధనవంతులు, పేదవాళ్ళు, లేనివాళ్ళు, స్వస్థపరిచేవాళ్ళు, మరి అలాగే అందరి కోర జన సమూహములక యేసయ్య ఎక్కువ ఎంటబడి ఎత్తి వచ్చారంచ యేసయ్య చేసింది కార్యములు చూడాలి, యేసయ్య చేసే మేలులు స్వస్థత కార్యములు జరుగుతున్నాయి అని అక్కడ ఉన్న జనాభా ఎక్కువ యేసు ప్రేమ చూపించాడు.
ప్రియమిట్లరా, ఇక్కడ లూకా సువార్త 19 మొదటి వచనంలోకి వెళ్తే అక్కడ చూడండి, ఆయన సంచరించిన యెరికో పట్టణములు, అంటే యెరికో పట్టణములోనకు ప్రవేశించి దాని గుండా పోవుచుండగా ఇదిగో ఒక సుంకరపు గుత్తదారుడుగా ధనవంతుడైన జక్కయ్య అనే పేరు గల ఒక్కడు ఉండెను. ధనవంతుడు అంటే ఆయనే. ధనవంతుడు దేవుడు చేస్తాడు. ఆ ధనం మనం పెంచుకుంటాం కాదు, అందులో సగం ఇచ్చేయాలి నిరుపేదలకి, సగం ఇచ్చేయాలి. జక్కయ్య ఎలాగ ఇచ్చేసేవాడు? యెరికోనకు పేరు గల ఆయనకి యేసు ఎవరు చూడగని ఎవరు పొట్టివాడైన జనులకు గుంపుగా చూచుండక లేకపోయాను. పొట్టివాడైనా చూడలేకపోయారు యేసుని ఎవరు. అప్పుడు ఈ జక్క ఏం చేశాడు? చెట్టెక్కి చూసి దిగిరిన ఆయన రా అని యేసుక్రీస్తే జక్కని చూసి పిలిపించాడు. అప్పుడు జక్క ఏం చేశాడు? చెట్టు ఎక్కి దిగి వచ్చాడు. దిగి వచ్చి అప్పుడు యేసు ఆ చోటుకి వచ్చినప్పుడు కనులెత్తి చూసి, జక్కయ్య త్వరగా రా, ఇదిగో అంటే దగవ దిగాడు. నేను నీ ఇంటికి నుండి వలసిన అతను చెప్పగా త్వరగా దిగి సంతోషముతో, ఎంత సంతోషం అండి, గబగబగా దిగారండి. ఈ రోజుల్లోనూ యేసయ్య ఉన్నాడంటే, ఎక్కడ నిలబడ్డారంటే అక్కడ నిలబడలేకపోతున్నారు. యేసు మంచి కార్యము చేశారంటే అక్కడ కార్యం చేసింది నిలబడకపోతున్నారు. అది చేశారు కదా యేసయ్య, ఆయన చేసి మేలు చేశారు కదా, మనకెందుకులే అని నిలబడలేకనే యేసయ్య పక్కన విడిచిపెట్టేసి మరి ఇష్టిష్టాల పని చేసుకుంటాం, పాపాలు ములిపట్టం కాదండి. పాపము పేతిరెక్కిపోతున్న పని పాపం చేసిన వాళ్ళు వాళ్ళకున్న సమస్యలు పెంచుకుంటూ వెళ్ళిపోద్ది. కానీ క్షమార్పణ ఒకే ఒక్క జక్కే కూడా ధనవంతుడైన ఈ పాపిష్టి సొమ్ము నాకు వద్దయ్యా, ఇది నా సగ వంతు అంటే 4 వంతులు నేను ఇచ్చేస్తాను నిరుపేదలకి. ఒకే ఒక్క జక్కే అండి. ఆ జక్కే మహానుభావుడు యేసు చూడగా త్వరగా తిరిగి వచ్చేసాడండి. వచ్చేసి నీ ఇంటికి నివసించవలసింది అతను చెప్పగా త్వరగాని దిగి సంతోషము తెచ్చాను. అది చూసి ఈయన పాపి అయిన మనుషుడనుకు బస చేసి వెళ్ళదని చాలా సనుకును. జక్కయ్య నిలబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగం ఈ రోజులను ఆస్తి కోసం ఎంత కుమ్ములాడిపోతారు. కుటుంబాలు కుటుంబాల ఆస్తుల కోసం పెంచుకున్నారు తప్ప కానీ, దగాలు పెంచుకున్నారు కానీ ఆస్తి కోసం నిరుపేదలకు బస చేద్దాం ఇద్దామని లేదు ఈ రోజుల్లో కుటుంబంలోను. మరి జక్కయ్య ఎలాగిచ్చాడంటే యేసు చూడకని, నా ఆస్తుల సగం బీదలకు ఇచ్చిస్తున్నాను, నేను అతని ఎద్దనికి అన్యాయమును చేసితనికి దేనికైనా తీసుకున్నడలా అతనికి 4 వంతులకు మరలా చెల్లించుతను ప్రభువు చెప్పుతను. అతను అబ్రాహాము కుమారుడే కానీ నేను ఇంటికి రక్షణ వచ్చిందినే. అబ్రాహాము కుమారుడే కానీ నేను రక్షణ వచ్చింది. మరి జక్కయ్య ఇంటికి వెళ్ళగానే రక్షణ వచ్చిందంటే చీకటి పడిపోయేది, వెలుగు వచ్చేసింది. అప్పుడు ఆశ్చర్యపోయాడు జక్కయ్య, అయ్యా ఈ చీకటిలో పాపములు మునిగిపోయి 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 ఉన్నాను, నువ్వు రాకనే అబ్రాహాము కుమారుడైనా నువ్వు రక్షణ కనుక నాకు రక్షణ కలుగజేసిందే అని. మరి జక్కయ్య ఎంత ఆశ్చర్యపోయండి. నశించని వెతికిన రక్షణ కోసం మనుషుల కుమారుడిగా వచ్చిన అతనికి చెప్పను. నశించిపోయిన కుమారుడు రక్షణ, రక్షణ రక్షణ కోసం రక్షించడానికి ప్రార్థించాలి. రక్షణ కోసం రక్షించడానికి నిలబడి బలముగా ప్రార్థించాలి. క్రీస్తు కొరకు ప్రాణం ఎలా పెట్టాడో, మరి యేసుక్రీస్తు మంచి మాటలు చెప్పి తండ్రి ఎలా ప్రకారము పంపించాడో అదే ప్రకారంగా మంచి మాటలు, మంచి జ్ఞానములు, రక్షణ మరి రక్షించడానికి రక్షణ ఉంది కాదా? మరి అంత చీకటిలో పడిపోయిన మరి జక్క ఇంట్లో ప్రవేశించగానే వెలుగు ఎంతో రక్షణ వచ్చిందంటే మరి ఎంత ఆశ్చర్యపడిపోవాలి. ఈ రోజులో రక్షణ లేదు, శాంతి లేదు, సమాధానం లేదు, ఐక్యత లేదు, సుఖము లేదు, మనశాంత లేదు, దుఃఖం, వేదన, గుండు వేదన బరువెక్కిపోతుంది ఈ రోజుల్లో ప్రతి మనుషులు. యేసయ్య అంటే నమ్మలేకపోతున్నారు. యేసయ్య అంటే సరైన సందేశము మరి ఈ రకంగా మనం నడిపించాలి అని ఆనాడు తండ్రి ప్రకారముగా యేసుక్రీస్తు ఎలా మాట్లాడాడు? మీరందరూ కూడా జన సమూహములుగా ఉండి ఒకరి ఒకరితో రక్షించండి. రక్షణ కోసం. రక్షణ దేనికండి? మానవులు రక్షించడానికి యేసయ్య ఎలా వచ్చాడు? కుమారుడు నిలబడి ఎక్కడ నిలబడండి? దేవుడి సన్నిధిలో నిలబడిన ఆ మాటకి 2 రాజులు 3:14 వెళ్తే అక్కడ ఉందండి ప్రియమిట్లరా. మరి అక్కడ రక్షణ కోసం ఇచ్చాడు. మరి లూకా సువార్త మరి 13:13లోకి వెళ్తే అక్కడ స్వస్థత పొందాలని అని ఉందన్నమాట. లూకా సువార్త 13:13లోకి వెళ్తే చూడండి. 13లోకి వెళ్తే అక్కడ స్త్రీ ఉంది. ఆ స్త్రీ ఏంటంటే దేవునికి మహిమపరిచారు.
ఆమె మీద చేతులు ఉంచగానే ఆమె చక్కగా నిలబడి దేవుని మహిమపరచెను. యేసు విశ్రాంతి దినమున స్వస్థపరిచిన ఆ సమాజముల అధికారములకు కోపముతో నుండిపడి జనసమూహములకు చూసి పని చేయుటకన 6 దినముల కరువు కనుక ఆ దినములు వచ్చి స్వస్థత పొంది విశ్రాంతి దినములను రావద్దని చెప్పెను. అక్కడ శిష్యులతోనూ విశ్రాంతి దినము రావద్దు, విశ్రాంతి తీసుకుంటున్నారు యేసుక్రీస్తు అని చాలా మంది ఇలాగా చెప్తుంటారు. కానీ యేసుక్రీస్తు కోపడ్డా? లేదు, సైలెంట్గా ఉన్నాడు. స్వస్థత కావాలి. ఈ రోజుల్లో స్వస్థత లేక స్త్రీలు ఎంతమంది బాధపడుతున్నారు. ఆరోగ్యంలో స్వస్థత లేక, కుటుంబంలో సమాధానం లేక, ఆరోగ్యంలో మరి స్వస్థత నెమ్మది లేక, బలహీనతలు పడిపోయి బలహీనులుగా ఉండిపోయి ఏసయ్య నా ఏసయ్య రక్షకుడు అని రక్షణించడానికి రక్షకుడు అలగొచ్చాడు. జక్క ఇంట్లో ప్రవేశించగానే వెలుగులాగా ఎంత రక్షణ వచ్చిందో, నాకు రక్షణ కావాలంటే ఎంతమంది స్త్రీలు దేవుని నమ్ముకుని విశ్వాసులు ఉన్నారు. వాళ్ళ కోసం ప్రార్థించాలి, బలముతో ఉపవాసం ప్రార్థించాలి. ఉపవాసంతోనూ వాళ్ళందరి కొరకు విజ్ఞాపతో దేవుని స్తుతించి 40 దినాలు మొరపెట్టాడు తండ్రికి. అదే రకంగా మనం మన ఉపవాసం నుండి వారం ఒక్క రోజైనా సరే ఇలా రక్షణ కోసం మనం బలంగా ప్రార్థించే శక్తివంత ప్రార్థన చేయాలి. అప్పుడే రక్షణ. ఏసయ్యన రక్షణ ఎలాగా నాకు అనాలి. ప్రతి ఒక్కరికి రక్షించే మరి ప్రతి ఒక్కరు కూడా దేవుని స్తుతించటం నేర్చుకోవాలి, దేవుని ఘనపరచడం నేర్చుకోవాలి, దేవుని మాటలో నేర్పించాలి, దేవుడి విజ్ఞాపతో నడిపించాలి, దేవుడు ఆసక్తిగా శక్తిమంతుడు అని ప్రతి ఒక్కరు నేర్పించాలి. బిడ్డలారా, ఎందుకనక దేవుడు శక్తిమంతుడు తెలుసు. ఆయన రక్షణ కోసం మహాశక్తి రక్షణ మనకు కలగాలంటే ఏం చేయాలి? దేవుడి విశ్వాసం బట్టి మనం నడవాలి ప్రియ బిడ్డలారా. ఎందుకనక దేవుడు నిన్ను నన్ను ఏకరీతిగా ఎంత ప్రేమించాడో అదే రక్షణ మరి ఉండాలి. జక్కయ్య కూడా రక్షణ లేక ఎంతో సగం డబ్బు సగం ఆస్తి నిరుపేదలకు ఇచ్చేసాడు జక్కయ్య. రక్షణ కావాలి. రక్షణ లేనిది మనం ఒక అడుగు నడవలేం. దేవుడికి మనకు స్వస్థత కార్యాలు నడవాలంటే మన చేసే ప్రార్థన నిలబడి, నిలువుగా నిలబడి ఆకాశమునకు చేతులు చాపి ఆనాడు మోషే వీళ్ళందరికీ నిలబడి ఉన్నారు, రక్షణ కావాలి, రక్షించాలని మోషే మరి అక్కడ ఉన్న పట్టణం మరి 40 దినాలములోనూ అక్కడ ఉన్న నివసించి రక్షించాలి, నశించిపోతున్నారు. మోషే ఎంత ప్రార్థన చేశారండి? ఆకాశం వైపు చూసి దేవుడిని స్తుతించి, ప్రభువా, ఇలా రక్షణ లేక, ఆహారం లేక, తిండి లేక, నీళ్ళు లేక అల్లాడిపోతున్నారు, వీళ్ళకి రక్షణ ఆహారము దయచేవా అని మోషే మొరపెడితే ఆకాశం నుంచి పక్షులు రాక అక్కడ మాంసాహారము తినటానికి దేవుడు కృప చూపించాడు. ఎందుకని? నీరు లేకపోతే అక్కడ వెళ్ళి మోషే వెళ్ళి ప్రార్థించు, మాట్లాడు అని యేసయ్య చెప్తే ఆ కోపంలో తట్టుకోలేక మోషే ఏం చేశాడండి? కర్ర తీసుకుని బండను కొట్టాడు, నీళ్లు చిందిని. మాట్లాడమని చెప్పాడు దేవుడు. మనం మాట్లాడాలి నిలబడి, ప్రతి మాట ప్రతి భాష నిలబడి మాట్లాడి రక్షణగా యేసుక్రీస్తు రక్షణ కాసుని కావాలా, యేసుక్రీస్తు రక్షణకి దయచేసి కావాలా అని ప్రతి ఒక్కరికి మాట వాక్యము ఘనపరిచినట్ల రీతిగా రావాలి. మెట్లరా, దేవుడు నిన్ను ఎంత బహుగా వాడుకుంటాడంటే హెచ్చించి వాడుకులా ఉంటాడు. మనం కూడా ప్రార్థన చేయాలి. అందరూ అనేక బిడ్డల కోసం, రక్షణ కోసం ఈ సత్యాన్ని తెలుసుకోవాలని. మరి జక్కయ్య అలాగే రక్షణ వచ్చింది, అక్కడ స్వస్థత. మరి విశ్రాంతి దినమున యేసుక్రీస్తు దిన స్వస్థత ఒక స్త్రీకి తెలుసుకోవాలని యేసుక్రీస్తు అంత మంచి దేవుడు, అందరికీ ప్రేమ చూపించే దేవుడు. ఆయన ఒక్కసారి తలుసుకుని ప్రార్థన చేద్దామా? ప్రార్థన. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు. మా సహోదరి సహోదరులు దీవించండి ప్రభా. ఏ దేశంలో ఏ ప్రాంతంలో ఉన్నా రక్షణ దయచేయండి. నీ సహాయం నీ ఆశలు నింపమని, గొప్ప కార్యం చేస్తామని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరటములో వేడుకుంటున్నా పరమ తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్. దేవుడు మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.